ఇట్రా, what is this చెప్పు. బ్రోకోలీ. ఇక్కడ్రా, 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 ఇటు దా, ఇక్కడ్రా, ఇకే కలుపు. స్లో ఫాస్ట్ ఇట్లా కలపాలి. ఫేవరెట్ కదా Reyansh ఫేవరెట్ బ్రోకోలీ. ఉట్టికిచ్చినా తినేస్తాడు, పచ్చిగా కూడా. కానీ ఇంకా నేను బటర్లో ఇట్లా మంచిగా వేయించి ఇస్తా. హై ఫ్లేమ్ మీదనే పెట్టాలి, సూపర్ ఉంటుంది. ఓన్లీ బటర్ దాంట్లో బ్రోకోలీ వేసేసి ఇట్లా హై ఫ్లేమ్ మీద ఒక five to ten minutes sauce చేయాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. ఇట్లా హై ఫ్లేమ్ మీద కలపాలి. మంచి కలర్ చేంజ్ అయినాక ఆఫ్ చేయాలి. Five to ten minutes super ఉంటుంది టేస్ట్. కర్రీ కంటే ఇంకా వేరే వేరే రెసిపీస్ కంటే ఇట్లా బాగుంటుంది బ్రోకోలీ. సైడ్కి మనకి అన్నంలోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఉట్టిగానే తినేస్తాం, ఒక బ్రోకోలీ మనమే తినేస్తాం, అంత బాగుంటుంది. ఏం కలుపుతున్నావు చెప్పు, ఏం కలుపుతున్నావు? కలుపు, మిక్స్ చేయి. స్పూన్ ఏది? ఏం కలుపుతున్నావు? గుడ్ బాయ్, కలుపు. బ్రొక్కలు వేసేలోపు ఇది కలుపుతుండేమో నేను లేచి కదా. Good boy. విన్నా విన్నా ఇది చూడు, ఏం చేస్తున్నా? గోడలకు అద్దుతున్నావా కలిపింది? Good boy. చూసిరా కలర్ చేంజ్ అవుతుంది మెల్లిమెల్లిగా. ఇంకొంచెం చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తినడమే.
చూసారా, కొంచెం చిన్నగా అయ్యి అంటే ష్రింక్ అయ్యి ఇప్పుడు కలర్ చేంజ్ అయింది. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని తినడమే. మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు బటర్లో సాల్ట్ ఉంటుంది ఆల్రెడీ, మీకు ఆ సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, కానీ బటర్లో ఉన్న సాల్ట్ సరిపోతుంది. ఓకే, కంప్లీటెడ్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఎస్, ఇప్పుడు Reyansh ఎక్సైట్మెంట్ చూద్దాం. Reyansh పెడదాం ఇప్పుడు ఈ బ్రొకోలీ. అయ్యో ఎంత పెట్టినా తినేస్తారు ఇదంతా. వెయిట్, ఇగో బ్రొకోలీ, ఇగో దా బ్రొకోలీ. ఏంది దా కూర్చో, ఇచ్చి ఇచ్చి. ఏంటిదిరా Reyansh, ఇది చూడు సూపర్ అని ఇట్లా ఇగో సూపర్. ఎంత పెట్టినా తింటాడు బ్రొకోలీ. అది ఇంకా మనం బటర్లో వేయించకుండా ఉట్టిగా పచ్చిది ఇచ్చినా తింటాడు. బ్రొకోలీ. నువ్వేం చేస్తావు? ఎక్కుతావు? వెయిట్, ఎక్కుదా, ఎక్కు. కథం కథం.
Kopi.
Open open. ఎందుకు రా ఓపెన్ బాటిల్స్ అన్నీ ఎందుకు ఓపెన్ చేయాలరా నేను వివిను? ఎందుకు ఎక్కినావు, ఎందుకు ఎక్కినావు చెప్పు. విన్నా, ఇది ఓపెన్ చేసి ఇప్పుడు నువ్వు పెట్టాలనా ఇది ఖచ్చితంగా మళ్ళా? విన్నా Reyansh, ఏంటిది సూపర్. ఇగో ఇది చూడు, ఎంత అంటే తింటాడు బ్రొకోలీ అంటే బాగా ఇష్టం. వివిను వివిను వాటర్ ఏమన్నా పోయావా? వాటర్ పోయి ఆ వాటర్ పోస్తావా? క్యాన్లో అవి పోయావా? క్యాన్ ఏది? Can water can ఏది? రోజు డాడీ పోడా ఇది. Water bottle, water bottle. Fan ఏది? ఫ్యాన్ క్యాన్నే ఫ్యాన్ అనుకున్నావు ఇంతకుముందు నువ్వు? వివిన్ గుడ్ బాయా? అన్నయ్య గుడ్ బాయ్. ఇగో మంచిగా తింటుండు, నువ్వే తింటలేవు. తిన్. Good bye Reyansh. Water తాగు తాగు.
Reyanshu ఇంకా కావాలా? అయిపోయిందా? తెచ్చుకోపో, పో పెట్టుకోపో, ఇట్రా బ్రొకోలి తెచ్చుకో పో, ప్లేట్ తీసుకో, ప్లేటు పెట్టుకో పెట్టుకో, గిట్లా పెట్టుకో, పెట్టుకో. Good bye. చాలు, అన్ని తినవుతాయి, చాలు పో, తీసుకో తీసుకో పో, కూర్చోపో పో, కూర్చో, ఎక్కు. గుడ్ బాయ్, తిను. అయిపోయింది, ఒకసారి అయిపోయింది, రెండోసారి పెట్టుకొని వచ్చి. Good good boy Reyansh. Style చూడు, స్టైల్కి మాత్రం తక్కువ లేదు.